క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ఈ దినపు సందేశం కోసం ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
సర్వోన్నతుడైన దేవుడు, సిలువ వేయబడి ఉన్న క్రీస్తు, పునరుద్ధానుడై ఉన్న క్రీస్తు, మహిమపరచబడిన క్రీస్తు, సర్వాధికారములు మరలా పొంది నిలుచున్న క్రీస్తు దీపస్తంభముల మధ్యలో ఆయన సంచరించుట భక్తుడు చూశాడు. ఆయన దీపస్తంభముల మధ్యలో తనను తాను ఎందుకు చూపించుకున్నాడు? అసలు దీపస్తంభములు అంటే అర్థం ఏమిటి? దీపస్తంభముల మధ్యలో ఎవరు ఉండాలి వాక్య ప్రకారంగా? కొన్ని వచనాలు మనం చూసుకొని ప్రభు పాదాలు పట్టుకుందాం. లేవియాకాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి నుండి మూడు మాటలు చదువుకుందాం.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. ప్రత్యక్షపు గుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
వచనములను బట్టి చూస్తే దీపస్తంభము దగ్గర ఎవరు ఉండాలి? యాజకుడు ఉండాలి. నూనె పోస్తూ రాత్రంతా మెలకువగానే ఉండాలి. కానీ యాజకునికి బదులుగా అక్కడ ఎవరు కనబడుతున్నారు? యేసు ప్రభు కనబడుతున్నారు. యేసు ప్రభు ఎందుకు కనబడుతున్నాడు? దీపస్తంభం అంటే అర్థం ఏమిటి? దేన్ని సూచిస్తుంది దీపస్తంభం అంటే? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనంలో దీపస్తంభం దేనికి సూచనగా ఉందో ఇవ్వబడింది.
కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు.
ఏడు దీపస్తంభములు, ఏడు సంఘములు. అంటే దీపస్తంభం దేనికి సాదృశ్యం? సంఘానికి సాదృశ్యం. రైట్. ఇప్పుడు మీకు ఒక విషయం స్పష్టంగా చెప్తాను. యాజకుడు దీపస్తంభం దగ్గరే ఉండి అచ్చు ఒలివ నూనెను పోస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు సవరిస్తూ ఉండాలి, దాన్ని బాగు చేస్తూ ఉండాలి. అలా బాగు చేస్తూ ఉండడానికి యాజకుడికి బంగారు కత్తెర ఇవ్వబడుతుంది. కొద్దిసేపటికి దీపం తాను వెలగవలసిన వెలుగంత వెలుగనివ్వక వెలుగు తగ్గుతూ ఉంటుంది. అలా వెలుగు తగ్గుతూ ఉన్నప్పుడు యాజకుడు చేయవలసిన పని ఏమిటంటే బంగారు కత్తెర వాడాలి. వెలుగు తగ్గినప్పుడు బంగారు కత్తెర వాడకుండా ఎంత నూనె పోసినా సరే ప్రయోజనం ఉండదు.
ఎందుకు వెలుగు తగ్గుతుంది అంటే ఒత్తికి చివరిలో మడ్డి చేరుతుంది. అది నలుపుగా మారిపోయి ఇంకా మండడానికి ప్రయోజనమే లేకుండా శక్తి లేని స్థాయికి దిగజారిపోతుంది. అప్పుడు యాజకుడు బంగారు కత్తెర పట్టుకొని ఆ చివరులు కత్తిరించి ఆ చెత్తంతటిని, ఆ నల్లగా మారిన ఆ మడ్డంతటిని తీసివేసి కొత్త నూనె పోయాలి. తాను నూనె ఎంత పోసినా సరే అది కట్ చేయకపోతే ఆ ఒత్తికి నూనెను లాక్కునే శక్తి పెరగదు. ఎప్పుడైతే ఆ చివర్లు కట్ చేస్తారో అప్పుడు వెంటనే మంట పెరుగుతుంది కాబట్టి నూనె లాక్కుంటూ ఉంటుంది వత్తి. Praise the lord. అది యాజకుని బాధ్యత. కాబట్టి దీపంలో ఏమేమి ఉంటాయి? దీపం ఉంటుంది, ఒత్తుంటుంది, నూనె ఉంటుంది, అగ్ని కూడా ఉంటుంది. అవును, దీపస్తంభం ఎవరికి సాదృశ్యం అని చూసుకున్నాం? సంఘానికి. మరి ఒత్తిని కట్ చేయడం ఏమిటి? ఏది సాదృశ్యము? దేన్ని కట్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి? దేని గూర్చి మాట్లాడుతున్నాడంటే ధర్మము, క్రమము, నియమ నిబంధనలు అవి కాలానికి అనుకూలంగా అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు కట్ చేయాల్సి వస్తుంది, మార్చాల్సి వస్తుంది. ఎందుకు మార్చాల్సి వస్తుంది అంటే యాజక ధర్మము మారింది కాబట్టి. యాజకుడు ఉండాల్సిన ప్లేస్లో ఎవరు కనబడ్డారు మనకి? కాబట్టి వాస్తవానికి లేవీయులే యాజకులు అవ్వాలి, కానీ యేసు ప్రభు యూదా జనాంగములో పుట్టి యాజకుడయ్యాడు. యాజకుని స్థాయి మార్చాల్సి వచ్చింది. యాజకుడు మారాడంటే యాజక ధర్మం కూడా మారుతుంది. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో మాట ఉంటుంది, చూడండి ఒకసారి.
ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును.
అది సంగతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యాజకుడు మార్చబడితే యాజక ధర్మము సహా మార్చబడుతుంది, బైబిల్ చెప్తుంది. అవును, ఏ యాజకుడు మారాడు, ఏ యాజకుడు వచ్చాడు? చూడండి, అదే అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదవండి అమ్మా.
ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరినవాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి? ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును.
ఆమేన్. కాబట్టి యేసు యాజకత్వాన్ని పొందినటువంటి ఈ శుభ గడియలో, ఆయన ప్రధాన యాజకుడని పిలువబడిన ఈ అద్భుత ఘట్టములో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, కొన్ని మారుస్తాడు. అందుకే ఒత్తి ధర్మానికి క్రమానికి సూచన. ఆమేన్. ఈ సంఘములో దేవుడు క్రమాన్ని, ధర్మాన్ని, న్యాయమును, నీతిని స్థాపించాడు. అవి కాలానికి అనుకూలంగా కొన్నిటిని మార్చాల్సి వస్తాయి, కొన్నిటిని సవరించాల్సి వస్తుంది. చూడండి, మనకు రాజ్యాంగంలో ఏవైనా అతి ప్రమాదమైన పరిస్థితులుగా అనిపిస్తే రాజ్యాంగ సవరణ చేసుకుంటాం.
ఈ కాలంలో ఇవి మనకు అవసరం లేదు అనుకుంటాం. ఏదైనా చేర్చుకోవాల్సి వస్తే ఈ కాలంలో మనం వీటిని చేర్చుకోవాలి అని చేరుస్తుంటాం. ఈలాగన్నమాట. దేవుడు కూడా ఒకనాడు పాత నిబంధన కాలము, ఇప్పుడు కొత్త నిబంధన కాలమని విడదీశాడు. పాత నిబంధన ధర్మశాస్త్ర నియమ నిబంధనను వాటన్నిటినీ కూడా రక్తముతో కూడి ఏదైతే ఉండిందో ఆ రక్తముతో కూడినటువంటి కర్మకాండను కొట్టివేశాడు తన రక్తము కార్చి. ఇప్పుడు ఆత్మతోని నియమాన్ని మనల్ని జతపరిచాడు. ఇప్పుడు రక్తముతో నియమం పోయి ఏమొచ్చింది? ఆత్మ నియమం వచ్చింది. అలాగు దేవుడే దిద్దుబాటు జరుగు కాలము వరకు వీటిని ఉంచాడు. అలాగున్న ప్రతిసారి దేవుడు కొన్నిటిని మారుస్తూ వచ్చాడు. Praise the lord. కాబట్టి ఒత్తి దేనికి సాదృశ్యము? ధర్మానికి, క్రమానికి, నీతి న్యాయ నియమాలకు సాదృశ్యం. అయితే వాటిని కూడా మార్చాల్సి వస్తుంది కాబట్టే ఒత్తితో పోల్చాడు. కొంతసేపటికి దాన్ని ఏం చేయాల్సి వస్తుంది? కట్ చేయాల్సి వస్తుంది. రైట్. ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది, ఏమిటది? అగ్ని. మరి అగ్ని దేనికి సాదృశ్యము? పరిశుద్ధాత్మునికి సాదృశ్యము. లూకా సువార్త చూడండి మూడు పదహారులో.
యోహాను, నేను నీళ్లలో మీకు బాప్టిస్మం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్టిస్మం ఇచ్చును.
Praise the lord. సంఘానికి ఆయన పరిశుద్ధాత్మ దేవునితో పాటు ఏమిస్తాడంట? ఈ అగ్ని ఎవరు? పరిశుద్ధాత్ముడు. అందుకే నేను చెప్పాను పరిశుద్ధాత్మునిలో రెండు భాగాలు. ఆయనలో అగ్ని ఉన్నది, ఆయనలో రూపము దాల్చగలిగిన పావుర స్వరూపము కూడా ఉన్నది. ఒకప్పుడు అదే పరిశుద్ధాత్ముడు సంసోను మీదకి వచ్చినప్పుడు వేల మంది చనిపోయారు. ఇప్పుడు అదే పరిశుద్ధుడు సంఘం మీదకి వస్తే వేల మంది బ్రతుకుతున్నారు, నిత్య జీవ వారసులు అవుతున్నారు. ఆయనలో ఉగ్ర రూపం ఉంది, శాంతి రూపం కూడా ఉంది. ఇకపోతే ఇక్కడ దిగి వచ్చినటువంటి అగ్ని ఉగ్ర రూపం కాదు, మనల్ని వెలుగుగా మార్చడానికి చీకట్లను తొలగించే సామర్థ్యత గల నియమం ఏదైతే ఉందో, నీతి న్యాయ యథార్థత సత్యస్థాపన ధర్మము, వాటిని నిలువబెట్టడానికి కాలక్రమేపీ అవసరం లేని దాన్ని తొలగించడానికి, అవసరం ఉన్న దాన్ని లోకానికి చూపించడానికి దేవుడు పంపించే అగ్ని అది. ఆమేన్. ఎందుకంటే ఈ అగ్ని నియమానికి ధర్మానికి ఆనుకునే ఉంటుంది. ఈ అగ్ని అభిషేకమనో కృపావరాలనో ఇంకొకటి ఇంకొకటనో, పరిశుద్ధాత్మాగ్ని అంటేనే అభిషేకమని, పరిశుద్ధాత్మాగ్ని అంటేనే కృపావరాలని పోల్చేసుకుంటున్నారు చాలామంది. పరిశుద్ధాత్మాగ్ని ఎందుకు వస్తుందో తెలుసా? పరిశుద్ధాత్మునితో అభిషేకం పొందినప్పుడు కృపావరములు అభిషేకం పొందుతాం. కానీ పరిశుద్ధాత్మాగ్ని చేత బాప్తీసం పొందినప్పుడు దేవుని నియమాన్ని ధర్మాన్ని కాపాడే వారం అవుతాం మనం. Praise the lord. ఎందుకు అంటే ఈ అగ్ని వత్తిని అంటుకొని ఉంటుంది, కొద్దిసేపటికి అవసరం లేని దాన్ని తీసివేసేటట్లు మరలా ఈ అగ్ని వలనే అది కట్ చేయాల్సి వస్తుంది. అగ్ని లేకపోతే వత్తి పాడవదు.
కాబట్టి ధర్మము, న్యాయము, నీతి, యథార్థత ఇదంతా సంఘములో పరిశుద్ధాత్మ అగ్ని వలన కలుగుతుంది. అందుకే నీతి న్యాయ యథార్థతలను బోధించి దేవుని రాజ్యముగా నిర్మాణం అవ్వండి అని హెచ్చరిక ఇవ్వడానికి వచ్చిన యోహాను మండుతున్న దీపము వంటి వాడని పోల్చబడ్డాడు. కానీ యోహాను ఒక్క సూచక క్రియ కూడా చేయలేదని బైబిల్ చెప్పింది. కాబట్టి అగ్నిని సూచక క్రియలతో పోల్చుట అన్ని సందర్భాల్లో మంచిది కాదు. పరిశుద్ధాత్ముడు అభిషేకముగా మన మీదకి వచ్చినప్పుడు కృపావరములు కలుగుతాయి, సామర్థ్యత కలుగుతుంది, పర్వాలేదు, నమ్మవచ్చు. కానీ అగ్ని బాప్తిస్మం అన్న దగ్గర మాత్రం ఇంకొక ఆలోచన చేయకండి. అది హృదయ సున్నతి, ఆత్మ సున్నతి. ఏమండి, దేవుని నియమాలకు, ధర్మాలకు, నీతి న్యాయ యథార్థతలకు దేవుడు స్థాపించిన వాటికి స్తంభమవుతుంది సంఘం అగ్ని వలన. అందుకే ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. ఆమేన్. కాబట్టి అగ్ని ఉంటేనే నియమ నిబంధనలు ప్రస్తుతానికి అవసరమా అవసరం లేదా తెలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఈ అగ్ని అనేది ఏం చేస్తుందంటే మనల్ని సత్యముతోనూ ధర్మముతోనూ బంధించి భద్రపరిచి నడిపిస్తూ ఉంటుంది. రైట్. ఇప్పుడు దీపస్తంభం దేనికి సాదృశ్యం? సంఘం. ఒత్తి దేనికి సాదృశ్యం? ధర్మానికి, నీతి న్యాయ క్రమాలకు కదా. అక్రమములను అణిచివేయడానికి దేవుడు వాటిని పెట్టాడు. ఇప్పుడు అగ్ని దేనికి సాదృశ్యం? పరిశుద్ధాత్మునికే సాదృశ్యం. అయితే పరిశుద్ధాత్మునిలో రెండవ భాగమైన ఈ అగ్ని ఏ పని చేస్తుంది? ఈ అగ్ని వలన అక్రమాలను అణిచివేస్తాం. ఈ అగ్ని వలన క్రమము కలిగి మనం ఉంటాం. ఈ అగ్ని వలన అపోస్తుల ప్రవక్తల పునాది స్థాపిస్తాం. ఈ అగ్ని వలన మనం సత్యానికి స్తంభమవుతాం. ఇక మిగిలిందేమిటి? నూనె. దీపస్తంభం ఉంది, ఒత్తుంది, అగ్ని ఉంది. నూనె లేకపోతే వత్తి మొత్తం కాలిపోతుంది త్వరగా. అందుకే దేవుడు నూనెను పోస్తూనే ఉండమంటాడు, ఒత్తి కాలిపోకుండా ఉండడానికి నూనె పోస్తూ ఉండాలి. నూనె దేనికి సాదృశ్యం? నూనె దేనికి సాదృశ్యం అనగా ప్రత్యక్షత, నూతన ప్రత్యక్షత వాక్యానికి సాదృశ్యం, వాక్య మర్మానికి సాదృశ్యం. సామెతల గ్రంథంలో మనం ఒక దీపాన్ని చూస్తాం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన, అందుకే నేను ఆత్మ నియమం అని కూడా అన్నాను, ఆత్మ ప్రత్యక్షత అన్నాను, ఆత్మ సున్నతి అన్నాను. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, ఈ దీపానికి కూడా వస్తుంది, ఈ దీపం కూడా మండుతుంది, ఈ దీపంలో కూడా దేవుడు నూనె పోస్తుంటాడు. అది వాక్య దీపము. వాక్య దీపం అవ్వాలంటే దాంట్లో ఏమి ఉండాలి? వాక్య ప్రత్యక్షత. వాక్య ప్రత్యక్షత అంటే అర్థం ఏమిటి? దాచబడిన సంగతులు బయలుపడుట.
కాబట్టి ఒక వ్యక్తి మండుతున్న దీపం అవ్వాలంటే అతనికి అగ్ని అనగా పరిశుద్ధాత్మ అగ్ని వలన కలుగు ప్రత్యక్షత కావాలి. నీతి న్యాయములు యథార్థత అనే మనసే లేకపోతే ప్రత్యక్షతలు కలగవు. ఈరోజు సంఘము సంఘానికే పేరు కానీ సంఘంలో ఎన్ని అన్యాయాలు, వివాహం విషయంలో అన్యాయం, ఆచారాల విషయంలో అన్యాయం, సంఘ క్రమాల విషయాల్లో అన్యాయం, దేవునికి ఇష్టం లేని ఎన్నో జరుగుతున్నాయి. ఎంత ప్రమాదకరం. బుద్ధి లేని సంఘం అవుతుంది. కారణం చెప్పనా? నూనెను నిర్లక్ష్యం చేస్తుంది. నూనెను నిర్లక్ష్యం చేస్తే ఏమైపోతుంది? దేవుడు స్థాపించినది మొత్తం కాలిపోతుంది. దేవుడు స్థాపించింది కాలిపోయినప్పుడు ఇంకా కాలిపోయిన ఒత్తిని పట్టుకొనే నేను దీపాన్నని విర్రవీగుతుంది బుద్ధి లేని సంఘం. మత్తయి సువార్త ఇరవై ఐదు ఎనిమిది చూడండి ఒకసారి.
బుద్ధిలేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకియ్యుడని బుద్ధిగలవారిని అడిగిరి.
రైట్. ఇప్పుడు వీరు బుద్ధి లేని వారంటే ధన్యులు కాదు వీరు కదా, ధన్యత పోగొట్టుకున్న జీవులు. ధన్యత ఎందుకు పోయింది వీళ్ళకి? నూనె లేదు కాబట్టి. కానీ కొందరు ఉన్నారు నూనె వలన ధన్యత పొందారు. దేవుడు వారితో అన్నాడు నువ్వు ధన్యుడవు అని. ఏంటా నూనె తెలుసా? చూడండి ఒకసారి మత్తయి సువార్త పదహారు పదిహేడవ మాట చూడండి.
అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచెనే కాని నరులు నీకు బయలుపరచలేదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. బయలుపరచబడిన సంగతులు మర్మములు ప్రత్యక్షతే నూనె అని చెప్పాను. దాని ద్వారా ధన్యులు అవుతారు. ధన్యులు బుద్ధిగల కన్యకలు ఎత్తబడతారు. ధన్యత పోగొట్టే వాళ్ళు బుద్ధి లేని కన్యకలు. కాబట్టి నూనె అనగా ఇక్కడ వాక్య ప్రత్యక్షత. ఎందుకంటే ప్రతిసారి కొత్తది పోస్తూ ఉంటారు కాబట్టి ప్రతిసారి కొత్తది, ప్రతిసారి కొత్తది. పోసిందే పోస్తే అది పాలు, ప్రతిసారి కొత్తది పోస్తూనే ఉంటే అది నూనె. ఆమేన్. ఇప్పుడు మనం సీక్వెన్స్గా ధ్యానిస్తూ ఉన్నాం. దీపస్తంభం ఎవరు? ఒత్తి ఏమిటి? ధర్మము, నీతి, న్యాయము, క్రమము. అగ్ని ఏమిటి? పరిశుద్ధాత్ముని అగ్ని. దాని ద్వారా కలుగునదేమిటి? నీతి న్యాయములు ధర్మములు నిలబెట్టే సామర్థ్యత కలుగుతుంది. అందుకే యోహానికి ఇవ్వబడ్డ పేరు మండుతున్న దీపం. ఇకపోతే నూనె దేనికి సాదృశ్యం? వాక్య ప్రత్యక్షత. ఇవి కలిసినప్పుడే భగభగ మండుతుంది దీపం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీపం ఎంత మండుతూ ఉంటే కాలం అంతా గడుస్తుంది. కాలం ఎంత గడుస్తూ ఉంటే నియమ నిబంధనలు అంతా మారుతూ ఉంటాయి. అవును, నియమ నిబంధనలు మారినప్పుడు అది మసిబారిపోయి ఆ కొన నలుపుగా మారి అదంతా మడ్డిగా ఏర్పడినప్పుడు తప్పకుండా మరలా అది వెలుగు ఎక్కువ వెదజమ్మాలంటే ఏం చెయ్యాలి? అది సవరించబడాలి. సవరించడానికి ఏం వాడబడాలి? బంగారు కత్తెర. అవును, బంగారు కత్తెర దేనికి సాదృశ్యం? బంగారు కత్తెర ప్రవక్తకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రధాన యాజకుడు బంగారు కత్తెరైన ప్రవక్తను ఆయుధంగా మార్చుకొని సవరిస్తూ ఉంటాడు సమస్తాన్ని. దేవునికి స్తోత్రం.
ఎందుకంటే యాజక నియమం మారింది, ప్రధాన యాజకుడు వచ్చాడు. ఇప్పుడు అక్కడ మనుషుడు యాజకుడు కాదు, దేవుడే యాజకుడు అయినప్పుడు ఆ కత్తెరే మనుషుడు అవుతాడు, ప్రవక్త అవుతాడు. హల్లెలూయా. ఇక్కడే చూడండి, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
అందుకైన ఏలియా వచ్చి సమస్తమును చక్కపెట్టునను మాట నిజమే.
ఇప్పుడు చెప్పండి, ప్రవక్త ఉద్యోగం ఏమిటి? సమస్తం చక్కబెట్టడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, ప్రవక్తలకు దీపస్తంభాల దగ్గర పనే లేదుగా, యాజకుడికి మాత్రమే పని ఉంటుంది. మరి ప్రవక్త దీపస్తంభం దగ్గరికి అనగా ప్రత్యక్ష గుడారములోనికి ఎలాగూ వెళ్ళాను? ఎలాగూ వెళ్ళనంటే ఏడవ అధ్యాయము హెబ్రీ పత్రిక పదకొండవ వచనములు చదువుతూ చదువుతూ అక్కడ ఏమని రాయబడింది అంటే, అహరోను యాజక క్రమము కాకుండా మెల్కీసెదెకు యాజక క్రమము అని అన్నాడు. మనము అహరోను యాజక క్రమంలోనికి వెళ్తే లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. మెల్కీసెదెకు యాజక క్రమంలో చేరిన వారముగా సంఘమంతా ఉంది కాబట్టి లోనికి వెళ్ళే అవకాశం దొరికింది. ఎందుకో తెలుసా? అడ్డు తెర చినిగిపోయింది కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు అడ్డేమి లేదు, వెళ్ళొచ్చు. అందుకే ప్రవక్తను చేత పట్టుకొని దీపస్తంభాన్ని సవరిస్తున్నాడు దేవుడి చివరి దినాల్లో. ప్రవక్త ద్వారా సమస్తమును సరిచేస్తాడు, చక్కదిద్దుతాడు. ప్రవక్త వేటిని కట్టాలో, వేటిని నాటాలో, వేటిని పెకలించాలో, వేటిని స్థాపించాలో శక్తి కలిగిన వాడై ఉంటాడు. ప్రవక్త దేవుని చేతి ఆయుధమవుతాడు, గండ్రగొడ్డలవుతాడు. వత్తిని సవరించాల్సి వస్తే బంగారు కత్తెర, చెట్టునే సవరించాల్సి వస్తే గండ్రగొడ్డలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి చూద్దాం పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కారణము చేత యాజకుడు కాకపోయినప్పటికీ ప్రవక్తకు కూడా అధికారము ఉంది. దేవుని చేత వాడబడువాడు దేవుని ఉద్దేశములనే ప్రచురిస్తాడు, అనవసరమైన వాటిని ఖండిస్తాడు, అవసరమైన వాటిని స్థాపిస్తాడు, సంఘమును వెలుగుగా మార్చే ప్రయత్నం చేస్తాడు. దిద్దుబాటును అసహించుకునేవాడు ఈ పద్ధతిని అసహించుకుంటాడు. దిద్దుబాటును ప్రేమించాలి, ఎందుకంటే సవరించడమే దేవుని పని ఈ చివరి దినాల్లో. ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టును, అన్ని పాడైపోయిన ఈ వేళలో దేవుని చేతి కత్తెర కావాలి సంఘానికి. ఇది ఇనుప కత్తెర కాదు, బంగారపు కత్తెర, దైవత్వాన్ని పునికి పుంజుకున్న కత్తెర, అణువణువు దైవత్వాన్ని నింపుకొని బయలుదేరిన కత్తెర. హల్లెలూయా.
అపోస్తుల కార్యం మూడు ఇరవై ఒకటిలో రాయబడింది. దిద్దుబాటును అసహించుకునే వారికి చెప్తున్నాను, దిద్దుబాటు లేకపోతే సంఘం ఎత్తబాడమే లేదు. అందుకే దేవుడు నాతో నేరుగా ఆయన స్వరం ద్వారా విని నేను పెట్టినటువంటి టైటిల్ దిద్దుబాటే సిద్ధపాటు కొన్ని సంవత్సరాలుగా ప్రపంచమంతా వింటుంది. ఆమేన్. అపోస్తుల కార్యం మూడు ఇరవై ఒకటిలో ఏముంది?
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము.
ఇప్పుడు యేసు భూమి మీదకి రావాలంటే ఏం జరగాలి? అన్ని సవరించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్ని సవరించాలంటే ఎవరు కావాలి? కత్తెర కావాలి. కత్తెర అంటే ఎవరు? ప్రవక్త. ఆమేన్. ప్రవక్త అని పిలవనక్కరలేదు, ఇతనిలో ప్రవక్త పని జరుగుతుందని గుర్తుపడితే ధన్యుడవైపోతావు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రవక్త ఫలమును బట్టి ప్రవక్తను గుర్తుపట్టమనుంది. ప్రవక్తను గుర్తుపట్టకపోతే మనకు ప్రయోజనమే ఉండదు. యోహాను సువార్త ఎనిమిది పన్నెండు చూడండి.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
ఇప్పుడు యేసుని గుర్తించి యేసుని వెంబడించిన వాడు ఏమవుతాడు? చీకట్లో నుంచి బయటకు వచ్చి వెలుగులో నడుస్తాడు. ఇప్పుడు యేసు వెలుగై ఉన్నాడు కదా. ఇప్పుడు చూడండి, యోహాను సువార్తలో ఈ మాట ఉన్నట్లుగానే మత్తయి సువార్తలో ఇంకో మాట ఉంది, ఐదు పద్నాలుగు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు.
మీరు ఏమై ఉన్నారు? లోకానికి వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు.
అవును, అక్కడేమో యేసే వెలుగు అన్నాడు, ఇక్కడేమో సంఘం వెలుగు అన్నాడు. ఎందుకు అన్నాడో తెలుసా? అహరోను చీకటి గల సమయములు మొదలుకొని తెల్లవారు వరకు ఏం చేస్తూ వచ్చాడు? కత్తెర పట్టుకొని సవరిస్తూ వచ్చాడు. అక్కడే తిరగాడుతూ ఉన్నాడు పడుకోకుండా. ఇప్పుడు చీకట్లు గల లోకంలో బ్రతుకుతున్నాం. కట్టిక చీకటి లోకమును కమ్ముకుంది. ఈ టైంలో సూర్యుడు లేడు, అనగా క్రీస్తు లేడు. ఇక్కడ ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. సూర్యుడు లేని ఈ లోకంలో వెలుగును చూపించవలసిన బాధ్యత సంఘానిదే. మరి వెంబడించమన్నాడు, క్రీస్తుని వెంబడించాలి కదా, ఎలా మరి క్రీస్తు అక్కడెక్కడో ఉన్నాడు? అందుకే ప్రవక్త వచ్చాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఆమేన్. అపోస్తలుడైన పౌలును వెంబడిస్తే సంఘం ఆటోమేటిక్గా ఏమైపోతుంది? చాలామంది అంటారు దేవుణ్ణి వెంబడించాలి మనం, మనుషుల్ని కాదు. నిజమే బాబు, దేవుణ్ణే వెంబడించాలి. ఇప్పుడు ఎక్కడ వెంబడిస్తావు? దేవుణ్ణి వెంబడిస్తున్న ఒక మనుషుడు నీకు మాదిరిగా ఉంచబడతాడు, అతన్ని వెంబడించాలి నువ్వు. అందుకే మీకు మాదిరిగా ఉన్న నాయకుల్ని మీరు ఖచ్చితంగా వెంబడించాలన్న. అయితే ఇతడు దేవుణ్ణి వెంబడిస్తున్నాడో లేదో తెలుసుకొని వెంబడించాలి నువ్వు. అందుకే చెప్తున్నాను, దేవుణ్ణి వెంబడించే ప్రవక్తను గుర్తుపడితే నువ్వు వెలుగుతావు, దీపస్తంభం అవుతావు. ఇంకా ప్రాసెస్ అంతా సక్రమంగా జరుగుతుంది, అక్కడ అక్రమమే ఉండదు ఇంకా. ఆమేన్.
ఇన్ని విషయాలు తెలియజేయడానికి దేవుడు దీపస్తంభం మధ్యలో కనబడ్డాడు. వీటన్నిటి విషయంలో జాగ్రత్త పడండి. దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా కన్న తండ్రి, మా ప్రార్థన ఆలకించి మా మొరను అంగీకరించి మీరిచ్చినటువంటి అద్భుతమైన అత్యంత పోల్చదగిన సందేశము కొరకు నీకు మహిమ కలుగునుగాక. నీవే మాతో ఉండి మమ్మల్ని నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండునుగాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. అందరికీ వందనాలు.